హాయ్ అండి, ఈరోజు మనం బంగాళదుంప బఠానీ కర్రీ చేసుకుందామా? బంగాళదుంప బఠానీకి కావాల్సిన పదార్థాలు: కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, ఉడికించిన బఠానీలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకుందాం. 3 స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గాయండి. చూడండి ఎర్రగా వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకుందాం. ఇవి ఒకసారి కలుపుకున్న తర్వాత బఠానీలు వేసుకుందాం. ఇవి కూడా బాగా కలిపిన తర్వాత ఇవి 2 నిమిషాలు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ మసాలా పొడి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిసాక ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూద్దాము. ఇంకా 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. బంగాళదుంప బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు నేను చేసిన బంగాళదుంప బఠానీ కర్రీని మీరు కూడా చేసుకొని చూసి తిని కామెంట్లో పెట్టండి. Thank you, bye.